మన CMR jewellers అండి, పిల్లర్ నెంబర్ 771 కూకట్పల్లి బ్రాంచ్లో లోయెస్ట్ వేస్టేజ్ సేల్ రన్ అవుతుందని మీ అందరికీ తెలుసు కదండి. ఆల్రెడీ మనం హారాలు, నెక్లెస్లు, bangles collections, semi bridal sets అన్నీ కూడా షేర్ చేశాము. సో చాలామంది వడ్డానం కలెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే అడుగుతున్నారు. ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో channel అయితే లైవ్ కూడా అవుతుంది. ఇప్పుడు రీల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇందులో మీకు కొరల్స్ కాంబినేషన్, నక్షీ ప్యాటర్న్, పచ్చి వర్క్ కాంబినేషన్, స్టోన్ మోడల్లో ఇలా మోడల్స్ అన్నీ కూడా ఉన్నాయండి. వీటి యొక్క వెయిట్స్ అనేవి మీరు ఒకసారి ఫుల్ లెంత్ వీడియోలో అయితే చెక్అవుట్ చేయండి. ప్రెజెంట్ అయితే మీరు జస్ట్ 6% వేస్టేజ్, నో మేకింగ్ ఛార్జెస్లో ఈ ఐటమ్స్ అనేవి షాపింగ్ చేసుకోవచ్చండి. సో మీరు స్టోర్ విజిట్ చేసినప్పుడు ఏదైనా పర్టికులర్ ఐటమ్ కావాలి అనుకుంటే అవైలబిలిటీని కూడా చెక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేసిన డిస్ప్లేలో ఉన్న ప్రతి ఐటెం పైన కూడా మీకు 6% వేస్టేజ్ సేల్ అయితే రన్ అవుతుందండి. సో మీరు నచ్చిన ఐటమ్స్ అనేవి చెక్ చేసుకొని కూడా షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ మోడల్ అయితే డీప్ నక్షీ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. సో పచ్చి వర్క్ అండి, స్టోన్ కాన్సెప్ట్ 3D style అయితే డిజైన్ చేశారు. సో వన్ మోర్ వెరైటీ అండి, హెవీగా మీకు 3D స్టైల్లోనే స్టోన్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. సో రీల్ నచ్చితే సేవ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి స్టోర్ విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి.